ఈరోజు మీరు చూస్తే అంబాటి రాంబాబుది చూసింటారు. ఈ పార్టీకి ఏం మాట్లాడతాడండి? బుద్ధి జ్ఞానం ఎవరికన్నా ఉందా అట్లా మాట్లాడే వాళ్ళకి? అసలు కామన్ సెన్స్ ఉందా అనిపిస్తుంది నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తిని పెట్టుకొని ఇష్టానుసారం బూతులు మాట్లాడితే మనం అందరం ఊరికే ఉండాలనా? బొంబాటి చేస్తారు ఇప్పుడు ఆయనకి. నాకు తెలిసి ఫోర్త్ డిగ్రీనో ఫోర్త్ ఫిఫ్త్ డిగ్రీ మూ మూతికి పెడితే మాటలు సకం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అంటే వాళ్ళకి దిక్కు చోట I mean అసలు అర్థం అవుతా లేదా సబ్జెక్టు, లేకపోతే ఇట్లే బిహేవ్ చేస్తే రేపు రాజ మరి వస్తారన్న ఆలోచన ఉందా? నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఎవడట మాట్లాడండి, బర్త్డే చేస్తే రపరప గొర్రెలు నరుకుతారు, రక్తాలు వేస్తారు. అసలు what is happening? అసలు ఈ పార్టీని మరి కంప్లీట్ బ్యాన్ చేసి పడేయాలా? నాకు తెలిసి ఈ మధ్య మీరు ట్రంప్ చూసింటారు, వెనిజులా ప్రెసిడెంట్ని ఎత్తుకోపోయినారు. ట్రంప్కి నాకు లెటర్ రాయాలని ఉంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఎత్తు ఎత్తుకోపోయి అక్కడ యుఎస్లో ఖచ్చితంగా ఆయనకి అక్కడ చేయాల, ఇక్కడ కాదు. అక్కడ శిక్ష చేస్తే అక్కడ మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఏళ్ళు, లేకపోతే అసలు ఇంకా ఇమీడియట్గా ఉరి తీస్తారేమో ఆ రకంగా. అంటే you can't expect అండి. ఏమా బిహేవియరు ఒక ముఖ్యమంత్రి స్థాయి? అసలు నేను ఆ మాట కూడా రిపీట్ చేయలేకపోతున్నా. అసలు అంత ఘోరమా? అంటే అసలు వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉండే నాయకులు ఆలోచన చేయాల, మీ పార్టీ ఏ రకంగా ఆలోచన ఉంది, వాళ్ళ తీరు ఏమి అనేది ఆలోచన కూడా లేదా మీకు? అట్లాంటి నాయకుల దగ్గర మీరు పనిచేస్తున్నారంటే మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాయి. నిన్న కూడా తిరుమలది కూడా అసలు సిగ్గు శరం లేకుండా దాన్ని కవరప్ చేసుకుంటారు. అరే తప్పు జరిగింది. ఇప్పుడు జనరల్గా ఏమి ముఖ్యమంత్రి స్థాయిలో ఏమైనా ఇష్యూస్ ఉంటే అన్నీ తెలియకపోవచ్చు. ఆయన అసలు దాన్ని డిఫెన్స్ చేసుకోవడంతో దాని అర్థం ఏమి అంటే ఆయన ఉన్నట్లే కదా పాత్ర, ఆయన ఆయన గ్యారంటీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అంత డిఫెన్స్ చేస్తున్నారు. లేదు అంటే దేవుని దగ్గర పోయి తప్పయింది నన్ను క్షమించని చెప్పి అది చేస్తే క్రెడిబిలిటీ పెరుగుతుంది. అసలు అంత అంత కూడా కామన్ సెన్స్ లేకుండా పనిచేస్తున్నారు వాళ్ళ పార్టీలో కానీ ఆయన నాయకత్వము, ఆయన ఐడియాలజీ వెరీ హారిబుల్. ఈరోజు అంబాటి రాంబాబు గారికి మాత్రం ఖచ్చితంగా అంటే క్రిమినల్ కేసెస్ పెడతారు. ఎట్లా అనేది ఫ్యూచర్లో నోరు ఇప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకవేళ విమర్శించాలంటే సబ్జెక్ట్ పైన మాట్లాడాలి, అంతేగాని ఇష్టానుసారం మాట్లాడితే చాలా బాధాకరం. అలాగే నేను నిజంగా చెప్తున్నా, దావోస్ పోయినప్పుడు నాకు ప్రెసిడెంట్ గారికి దొరికిందంటే లెటర్ ఇచ్చి మా ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎత్తుకోపోండి సార్ అని చెప్పి చెప్పాలని అంత అంత ఇదిలో ఉండింది నాకు. ఎందుకంటే అప్పుడే ఇది ఇష్యూ బయటికి వచ్చిందన్నమాట, తిరుమల మాట్లాడుతున్నా అంటే something is wrong with their party. వాళ్ళు కానీ కర్ సరి చేసుకోకపోతే సింగిల్ డిజిట్కి పడిపోతారండి. Thank you. Thank you.